ఉదయం మరి మంచిర్యాలలోని రాంచెరువు దగ్గర కొన్ని మరి పాత కక్షలతోని ఒక రెండు వర్గాల మధ్య మరి గొడవ జరిగిన వాస్తవం గొడవ జరిగింది. మరి వాస్తవం దాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. అదేవిధంగా నిన్న ఏదైతే మరి మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు ఈ యొక్క గొడవ ఖచ్చితంగా ప్రేమ్సారావు గారే మన పెంచి పోషించి ప్రోత్సహించారని చెప్పేసి ఆనాన్ని కూడా మరి కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలోని అందరం కూడా ఏకగ్రీవంగా మేము ఖండించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దివాకర్రావు గారు మా ప్రీతమ నాయకులు ప్రేమ్సారావు గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈరోజు మన నిన్న మరి ఏదైతే గొడవల నిన్న జరిగినటువంటి సందర్భం సందర్భంలో ఎవరికైతే దెబ్బలు తగినాయో మరి రాకేష్ అనే వ్యక్తి ఈరోజు మరి అతన్ని పెంచి పోషించిన మన వృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షం మరి దివాకర్ రావు గారు, అదేవిధంగా మరి వారి కుమారులు మరి విజిత్ గారు అని చెప్పేసి మేము బేషరతుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా రాకేష్ అనే వ్యక్తిని మరి వాళ్ళు అన్ని విధాలుగా ఇటు బినామీగా వాడుకున్నారు. అదేవిధంగా ఎక్కడ ఏదైనా రాజకీయ గొడవలు వచ్చినా లేకపోతే రా రాజకీయ సంబంధించిన ఏ విషయం వచ్చినా మరి ర్యాలీలు వచ్చినా ఏ వచ్చినా కూడా మరి ఒక వంద మంది జిమ్కు సంబంధించిన వ్యక్తులను కావచ్చు, మరి రౌడీలను కావచ్చు, మరి అతనికి సంబంధించి అతనికి ఉన్నటువంటి పరిచయాలు అందరినీ తీసుకొచ్చి బైక్లతో కావచ్చు, మరి ఒక రౌడీ గుండాలు అయితే ఏ విధంగా తిరుగుతారో ఆ విధంగా ఒక టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ర్యాలీలో తిరిగే సందర్భంలో ప్రజలందరూ కూడా ప్రెస్ వాళ్ళందరూ కూడా చూడడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఆ రోజు మరి ఈ యొక్క మీరు పెంచి పెంచి మరి పెంచి పోషించిన వృక్షం అయితే రాకేష్ అనే వ్యక్తి ఈ రోజు మరి మనుషుల నడిబొడ్డు మీద నడిబొడ్డులో మరి తల్వార్లతోని మరి హల్చల్ చేసి మరి ఏదైతే మరి రహదారుల పోయేటోళ్లకు మరి వాళ్ళందరూ కూడా ఇబ్బంది కలిగించిన మరి విషయం వాస్తవం కాదా? దాని విషయంలో కూడా కేసు అయిందా కాదని చెప్పేసి మరి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా పెద్దలు ఇంతకుముందు రూపలన్న గారు చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్ ముందు మరి శంకరయ్య అనేటువంటి మరి అయితే ఆ వైశ్యులను మరి పేద వృద్ధులను వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి గొడవ చేసి వాళ్ళ అద్దాలు ధ్వంసం చేసిరు, టీవీ ఫర్నిచర్ అన్ని ధ్వంసం చేసి మరి మీరు ఒక జిమ్ సంబంధించిన అదేవిధంగా లేకపోతే మీ రౌడీలు అందరినీ తీసుకుపోయి ఈ రాకేష్ అనే వ్యక్తి వాళ్ళందరినీ మరి కొట్టిన మరి వృద్ధులను కొట్టింది వాస్తవంగా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడ మంచిర్యాలలో ఎక్కడ ఏ భూ భూ వివాదమైనా ఎక్కడ సెటిల్మెంట్ అయినా కూడా ఈ యొక్క గ్యాంగ్ రాగేష్ సంబంధించిన గ్యాంగ్ మరి విద్యుత్ ప్రోత్సాహంతో మరి వెళ్ళి అక్కడ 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 ఏదైతే మరి అక్కడ అడ్డా చేసుకొని ఆ సెటిల్మెంట్ అయ్యే వరకు మరి బీర్లు కావచ్చు, అక్కడ మందు మరి మొత్తం తాగిపించుకుంటూ హల్చల్ చేసుకుంటూ ఒక భయభ్రాంతులు మంచాలను భయ పది పదేళ్ళుగా మరి భయభ్రాంతులను గురి చేసిన విషయం వాస్తవంగా చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. అంతే అదే కాకుండా ఏదైతే మరి సామాన్యుల మీద చాలా మంది సామాన్యుల మీద ఈ యొక్క గ్యాంగ్ ఏదైతే ఉందో మరి చాలా రోజులు కూడా మరి ఎక్కడ మా ఎక్కడ ఎక్కడ వాళ్ళకు అవసరం ఉండే వాళ్ళను ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ మరి ఏక ఈ రాకేష్ గ్యాంగ్ ను పిలిపించుకొని మరి వాళ్ళతోని మరి కొట్టి కొట్టివ్వడం కావచ్చు, లేకపోతే బెదిరివ్వడం కావచ్చు కావచ్చు మరి పోలీస్ స్టేషన్లలో మరి ఉండి దగ్గరుండి మరి వాళ్ళ మీద కేసులు పెట్టించిన సందర్భాలు ఉన్నాయి. గత ఐదేళ్ళు ఐదేళ్లుగా ఈ యొక్క గ్యాంగ్ ఏదైతే మరి పోలీస్ స్టేషన్ లో వారి వాళ్ళు ఏదైతే వారి సొంత ఇంటికి ఉపయోగించుకొని అక్కడ ఏదైతే అడ్డా ఏర్పాటు చేసుకొని అక్కడ ఎస్ఐ రూమ్ లో లేకుంటే సిఐ రూమ్ లో అడ్డా ఏర్పాటు చేసుకొని మరి కేసులు బనాయించి బనాయించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఏదైతే మరి ఇంతకుముందు మా మన ఏదైతే మరి ఆ దివాకర్ గారు ఏదైతే చెప్పిరో మరి రాకేష్ మీరు రాకేష్ అంతు చూస్తా అని చెప్పేసి అనని చెప్పేసి అన్నారు. అది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. రాకేష్ అనే వ్యక్తిని అంతకుముందు ఎలక్షన్ల ముందు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే క్యాంపులో రాయలసీమ రాయలసీమకు సంబంధించినటువంటి ఒక పది పదిహేను మంది మరి మా ముఠాను తీసుకొచ్చి ఇక్కడ మరి ఇక్కడ మంచాల ప్రజలను మా మంచాల ప్రజలను భయభ్రాంతం గురి గురి చేసిన విషయం వాస్తవం అని చెప్పేసి మేము ప్రశ్న జరుగుతోంది. అదే కాకుండా మరి ఈరోజు ఎన్నికల ముందు ఈ యొక్క గ్యాంగు ఏదైతే ముఖ్యంగా చెప్తున్నాం, సార్ పెద్దలు ప్రేమసారావు గారు చెప్పినట్టుగా రాకేష్ అనే వ్యక్తి మరి పెద్దలు ప్రేమసారావు గారికి మరి ఇబ్బంది కలిగించిన విషయం ఏదైతే ఉందో, ఏదైతే మరి ఏదైతే మన హైదరాబాద్ ఒక ప్రింట్ మన ఒక ప్రింట్ పేపర్ తీసుకొచ్చి మరి షట్టర్లు లేపి ప్రతి షట్టర్ కింద వేసి మరి వ్యాపారస్తుల్లో మరి ప్రేమసారావు గారికి మరి వారి యొక్క పలుకుబడి తగ్గించాలని తగ్గించాలని చెప్పేసి చూసిన విషయం వాస్తవంగా చెప్పేసి అడుగుతున్నాం. అంటే మీరు మీరు ఏదైతే పెంచి పోషించిన వృక్షం ఈ రోజు మరి వాళ్ళు పాత కక్షలతోని మరి భూదగాలతోని ఈ రోజు గొడవ పెట్టుకుంటే దానికి ప్రేమసారావు పేరు చెప్పడం, లేకపోతే ఇక్కడ మంచిర్యాలలో ఈ రోజు మీకు మీకు కొంచెమన్నా సిగ్గు మనం ఉండాలి. ఎందుకంటే మరి ఇరవై ఏళ్లలో ఎన్నో కేసులైనాయి, ఇరవై ఏళ్లలో మరి ఎన్నో గొడవలైనాయి, ఇరవై ఏళ్లలో ఎన్నో హత్యలైనాయి. మొన్నటికి మొన్న కూడా మీకు సంబంధించిన మీ మీకు మీకు మీ యొక్క సంబంధించిన లక్ష్మీరావు లక్ష్మీకాంతారావు గారు కూడా మరి కత్తులు చంపిన సందర్భం మరి దాని వరకు ఉన్నట్టు మేము మేము చెప్పాలంటే ఉన్నట్టు మేము అడగాల. అంటే ఎప్పుడు ఏ గొడవ జరిగినా దానికి రాజకీయ నాయకులు రంగును పులవడం చాలా సిగ్గుచేటు. ఈ యొక్క ఏ గొడవలైనా కూడా దాని వెనుక మరి వేరే పాతకక్షలు కావచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబ విషయం కావచ్చు, గట్టు సమస్యలు కావచ్చు, ఏవో ఉంటాయని చెప్పేసి ఆలోచించుకొని దాంట్లో ఏలు పెట్టద్దని చెప్పేసి మరి మీకు సగౌరవం చెప్తున్నాం. పెద్దలు ప్రేమ్ సారావు గారు గత పదేళ్ళుగా యొక్క మంచి యొక్క ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఇలాంటి మరి వాటిని ప్రోత్సహించలేదు. మా యొక్క మా మా యువకులకు మరి కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇచ్చి ప్రోత్సహించారు. అదే కాకుండా మరి అధికారంలో మరి భాగస్వామి ఇచ్చి ప్రోత్సహించారు. ఈ విధంగా వారు చేసిన సేవ అనేది మరి ఎన్నో ఉన్నాయి. ఈ రోజు మహిళలు కావచ్చు, లేకపోతే వృద్ధులు కావచ్చు, ఈరోజు పేద ప్రజలు కావచ్చు, ఈ రోజు వారిని నెత్తికి నెత్తిన పెట్టుకున్నారంటే దానికి కారణం వారు చేసిన సేవ. అదే అంతేగాని మీలాగా మరి పదిలో ఉన్న రోజులు ఒక ఒక తీరు, పది లేని రోజులు ఒక కాదు. తెల్లారితే మన ఏదైతే ఎండాకాలం రాగానే పెరగన్నం దివాకరణ పెరగన్నం, మరి దివాకరణ పెరగన్నం ఎటుపోయిందని చెప్పి అడుగుతున్నాం. పదేళ్ళు మీ సేవ నడు నడిపెల్లి ట్రస్ట్ అన్నారు, నడిపెల్లి ట్రస్ట్ ఎటుపోతుంది అంటే మీకు అధికారం ఉంటే డబ్బులు ఇస్తేనే మీరు ట్రస్ట్ నడిపిస్తారా, లేవు నడిపారా అంటే ఇదా మీరు చేసే సేవలు. ఈ రోజు పెరగన్నం ఎందుకు బంద్ అని చెప్పేసి మీరు ఆన్సర్ చెప్పాలి. ఈ రోజు మా అంబలి కార్యక్రమం బంద్ కాలేదు, మా చీరల పంపిణీ బంద్ బంద్ కాలేదు, మా తోఫాలు బంద్ కాలేదు. అంటే మేము చేసే సేవా కార్యక్రమాలు అనేది చిత్తశుద్ధితోని మానవతతోని వారు సూర్యగమ్మ కావచ్చు, లేదంటే ప్రేమసారావు గారు కావచ్చు, వారు పేదల ప్రజల మీద ప్రేమతో చేస్తారు తప్ప మరి ఎలక్షన్ల కోసం ఎన్నికల కోసం ఓట్ల కోసం ఏ రోజు చేయాలని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. ఒకటి ప్రజలారా, మంచిర్యాల యొక్క ప్రజలారా, మేము అందరూ కూడా ఆలోచించాలి. ఏ రోజు కూడా ఈ రోజు ఎక్కడైతే మరి గొడవలు జరుగుతున్నాయి, ఎక్కడైతే మరి ఈ రోజు గొడవలు జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయో మరి అన్నిటికి కారణం మరి మూలం ఖచ్చితంగా దివాకర్రావు పెంచి పెంచి పోషించినటువంటి ఈ యొక్క రౌడీజాన్ని మరి వారి కుమారుడు తీసుకొని ఈరోజు అందరినీ కూడా ముందుకు మరి ముందుకు తోస్తూ వాళ్ళందరినీ కూడా రౌడీగా గూండుగా చేస్తారని చెప్పేసి గమనించాలి. ఈ రోజు ఎప్పుడు కూడా ప్రేమ్ సారావు గారి సమక్షంలో వారి మనుషులు ఎవరు కూడా గొడవలు దిగలేదు. ఉంటే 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 మా మాకు సంబంధించి ఏదైతే రాజకీయ రాజకీయ సంబంధించి మేము ఎదురెదురు ఢీ కొడతాం తప్ప మేము దొంగచాటును ఏ రోజు రౌడీలను పంపి ఏదో చేయలేదు. మాకు అవసరం కూడా లేదు. ఈరోజు రౌడీలు ఉన్నది, గూండాలు ఉన్నది టీఆర్ఎస్ పార్టీలోనే. వారు వారికి ఉన్న పాత ఏదైతే కక్షలు ఉన్న వారు వాడు కొట్టుకుంటారు తప్ప ఈ యొక్క గొడవకున్న పెద్దలు ప్రేమ్ సారావు గారికి ఎలాంటి సంబంధాలు అని చెప్పేసి మరి మేమందరం కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానించుకొని చెప్తున్నాం. మేమందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం. మీరు కూడా ఖచ్చితంగా నిన్న దివాకర్ రావు ఏదైతే మాట్లాడినారో ఆ మాటను వెనక్కి తీసుకొని ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాల్సిన డిమాండ్ చేస్తున్నాం.